నేను చెప్పే మాట మీకు సరిపోకపోతే, సందేహాలు ఉంటే ఒకవేళ దీక్షితులు చేసిన అచల గ్రంథాన్ని చూడండి, ఆడ కూడా బృహద్వాసిష్టం అని రాలే.
అసలు గ్రంథం అక్కడ ఉంది.
మీరు ఎక్కడ చూస్తే కూడా అచల గ్రంథం అనే, ఇప్పుడు ఏమవద్దు, అచల గ్రంథం అనే పేరే వస్తుంది కానీ బృహద్వాసిష్టం మధ్యలో ఎక్కడ వచ్చిందో తెలియదు.
ఎక్కడ రాలే, ఎక్కడ పేరు రాలేదు వాళ్ళు.
అది అయితే బృహద్వాసిష్ట సిద్ధాంతం అనే ఒక పేరు ఉంది దీనికి, మన సిద్ధాంతానికి. మరి ఎప్పుడో వచ్చింటుంది, ఎట్లా వచ్చిందో తెలియదు. సరే, బృహద్వాసిష్టం అనే పేరు కూడా చాలా గంభీరంగా ఉంది అచల గ్రంథము అనే పేరు కన్నా. ఇప్పుడు మన కందార్థాలు చదువుతున్నాం కదా, కందార్థాలు అసలు పేరు ప్రబోధ చూడామణి అని మనము దయానందుల వారు ప్రింట్ చేసేటప్పుడు దాంట్లో ప్రింట్ చేస్తుంటారు. ఏం ప్రబోధ చూడామణి? ప్రబోధ చూడామణి అనే పేరు ఎందుకు పెట్టి అంటే, శంకరాచార్యుల వారు వివేక చూడామణి అని ప్రకరణ గ్రంథం రాశారు. ఆ ప్రకరణ గ్రంథము ఎట్లా ఉంది అంటే, మనం కందార్థాలు చదువుతాం కదా, గురు శిష్య సంవాదము ఎట్లా మొదలవుతుంది, ఆ విధంగానే ఆ వివేక చూడామణి ఉంది. ఇది కూడా ప్రకరణ గ్రంథము. ఏది కందార్థాలు సిద్ధాంత ప్రకారంగా మనము దాన్ని చెప్పబోతే ప్రకరణ గ్రంథము అనేటటువంటి ఆ కోవలో వస్తుంది కందార్థాలు. అంటే ఇది పాత వాళ్లకు చాలా, పాత వాళ్ళైతే చాలామంది భూమానంద స్వామి చాలా చోట్లలో ఈ అచల గ్రంథాన్ని గురించి ప్రస్తాపన చేస్తారు. అవధూత స్వామి చేస్తారు. అవధూత స్వామి అయితే బాగా చదివినట్లే ఉంది, ఎందుకంటే దాంట్లో ఉండే మహాద్వైతము అనేటటువంటిది ఈ అది బట్టబయలుకు అదొక పేరు దీక్షితుల వారు చెప్తారు. దాన్నే తన రచనకు మహాద్వైత కందార్థంలో అనే పేరు పెట్టుకుంటారు ఆయన. ఇట్లా ఆయన చూసుండారు. ఇంకా తర్వాత ఇంకా పాత వాళ్ళు మీరు శంకర ప్రభువు కానీ, ఇంకా లక్ష్మణ ప్రభువులు కానీ, కృష్ణదేశికులు కానీ, ఇంకా వాళ్ళు పాత వాళ్ళు అందరూ బృహద్వాసిష్ట గ్రంథాన్ని వాళ్ళు అభ్యాసం చేసిన వాళ్ళే, దాంట్లో ఏమీ సందేహమే లేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడక్కడ చెప్తారు బృహద్వాసిష్టము అంటే ఏమి, అచల గ్రంథం అంటే ఏమి, ఈ సిద్ధాంతం ఏమి అనే దాన్ని వాళ్ళు పాటల్లో కానీ, తత్వాలు రాసిన దాంట్లో కానీ, వేరే గ్రంథాల్లో కానీ దీన్ని వాళ్ళు ఉటంకించి దాంట్లో చెప్తున్నారు. అంటే ఇంత గంభీరమైన ఒక విషయాన్ని ఈ కొన్ని రోజులుగా మన సాంప్రదాయంలో ఏమైంది అంటే, బృహద్వాసిష్టము అనే అచల గ్రంథాన్ని విమర్శన చేసేదే లేకపోయింది.
ఎవరు దాని గురించి పట్టించుకోలే. సులభంగా ఉండేది ఏమంటే మన సాంప్రదాయ గ్రంథాల్లోనే చాలా సులభమైన గ్రంథము భద్రాద్రి కూడా కాదు, కందార్థాలే. కందార్థ రచన పద్ధతి ఉంది కదా, ఎవరు చదివినా ఆ వాక్యాలు ఆ శబ్దాలు మనసులో అట్లే అనుకుంటారు. ఎక్కువ మంది దాన్నే పట్టుకున్నారు. ఇంకా ఇప్పుడు పాఠము చెప్పే తీరాలి అంటే భద్రాద్రి చెప్పే తీరాలి కాబట్టి భద్రాద్రిని చెప్తున్నారు. భద్రాద్రి కాస్త కష్టమే, ఎందుకంటే ఆ పదప్రయోగాలు కూడా చాలా కఠినంగా ఉంది.
కఠినంగా ఉంటుంది అది సంస్కృత భాష.
తర్వాత ఒక కావ్యము చదివిన అనుభూతి మన సాంప్రదాయ గ్రంథాల్లో ఏదో దేంట్లోనైనా కలుగుతుంది అంటే అది భద్రాద్రి రామశతకం. ఆయన ఎట్లా ఎంత కావ్యమయంగా దాన్ని రచన చేసినాడు అంటే దాన్ని చెప్పలేము, అంత చాలా బాగుంది. శతకాల్లో అట్లా పదప్రయోగాలు చేయడం, నీతి పాఠాలు చెప్పేదే శతకాల పని. కానీ సాంప్రదాయ గ్రంథంగా దాన్ని రచించి మనకు నరసింహదాసు గారు ఒక కావ్యం అందించినట్లు అందించింది. ఇట్లా మన పీఠ గ్రంథాలు ఇంత గొప్పగా ఉంది, దాంట్లో అంతా ఆ భావం ఇమిడి ఉంది. ఇమిడి ఉంటే కూడా ఇప్పుడు ఎందుకు ఈ బృహద్వాసిష్టము మమ్మల్ని ఇంత బాధ పెడుతుంది? పుస్తకం చదవాలని ఎవరు దాన్ని గ్రంథం చేతిలో పట్టుకుంటే కూడా మా వెంటనే ఒక వారం రోజుల్లో ఫోన్ చేసేటోళ్ళు, అయ్యా ఇదేమో చాలా అర్థమే కావటం లేదు, ఇది ఎట్లా, ఏమి లేదు దాంట్లో, ఈ చలాచల వాక్యాలను వేరే ఆఖరిలో పెట్టుంటే బాగుంటుందేమో అనుకుంటాను నేను.
అవును, అది కరెక్ట్. అది
ఎందుకంటే చలాచల వాక్యాలే మనము చాలా కష్టపడవలసిన ఒక ప్రకరణం. దాంట్లో మీరు ద్వాదశి షోడశి అంత ఎట్లుంటూ అదంతా కథలున్నట్లుంది. ఏదో కలపడే ఆ కళలో ఎవరో వచ్చింది, ఇది ఇట్లా జరిగింది, అట్లా మాట్లాడుతుంది, అది మనకు అర్థమవుతుంది కూడా. అర్థం కాని దాన్ని కూడా దాన్ని అర్థం చేసుకునే దానికి సులభంగానే ఉంది. కానీ ఈ చలాచల వాక్యాలు ఇది ఏమవుతుంది అంటే చల వాక్యాలు అచల వాక్యాలు అవి రెండు రెండు సార్లు చెప్తున్నారు గ్రంథంలో. రెండు రెండు సార్లు ఎందుకు చెప్పరు? ఒకేసారి ఇప్పుడు అచల వాక్యములు అంటే ఒకసారి దాంట్లోనే అన్నీ చెప్పేయచ్చు కదా, మళ్ళా ఇంకోసారి అదే అచల వాక్యాలు వస్తాయి, ఎందుకు వస్తాయి? ఇలాంటి సందేహాలు. తర్వాత ఈ శబ్ద పదప్రయోగం చేసినారు కదా ఆయన ఎంత పాండిత్యము దీక్షితుల వారిది అంటే మీరు గ్రంథంలో కాదు చూసేది, చలాచల వాక్యాల్లో పూర్తిగా ఒక 1000 పదాలతో చెప్తున్నాడు. చలము ఇది అచలము, చలము అచలము.
1000 శబ్దాలు, 1000 పద ప్రయోగాలతో. అది ఏమి చిన్న విషయం కాదు ఇది. అచలం అంటే ఒక 250 శబ్దాలు చెప్తాడు ఆయన. చలమంటే ఇంకా ఎక్కువగా చెప్తాడు. ఇంకా ఏమి తెలుస్తున్న విశేషము, దీంట్లో ఉండే వాక్యాలు దాంట్లో వస్తుంది, చల వాక్యాల్లో ఉండేది అచల వాక్యాల్లో వస్తుంది, అచల వాక్యాల్లో వచ్చేది చల వాక్యాలు. ఇదే మమ్మల్ని ఇప్పుడు కంగారు పెడుతున్నది, వేరే ఏం లేదు దాంట్లో. దాంట్లో మనము తెలుసుకోవాల్సింది ఏమి ఉంది అంటే, మొట్టమొదటిగా ఈ సృష్టికి కారణమైనటువంటి ఆ చైతన్యం ఉంది కదా, ఆ చైతన్యము కదలిక లేకుండా తనకు తానే ఉన్న ఒక స్థితిలో అది అచలమే. అచలము అంటే అచల స్థితి ఉండేదానికి, దానికి ఆ స్థితి అచలము అనేటటువంటిది ఒక స్థితి దానికి. ఏది ఈ అధిష్టాన చైతన్యానికి కాకపోతే బ్రహ్మానికి, బ్రహ్మము అనేది ఏంది చెప్తున్నారో అది ఈ సృష్టి ప్రక్రియలో ఇంకా పాల్గొనలేదు. అప్పుడు ఎట్లుంది అంటే దానికి భద్రాద్రిలో చెప్తున్నాడు అది నిత్య నిరాకార నిరుపద్రవాఖండ నిర్మల నిష్కల నిష్కళంక అని పద్యం చెప్తున్నాడు కదా. ఇప్పుడు ఈ శబ్దాలన్నీ అచలానికి వర్తించే శబ్దాలే, కానీ ఆయన స్పష్టంగా చెప్తున్నాడు ఇది చైతన్యానికి. చూడండి అక్కడే ఉంది, చాలా దూరం పోవాల్సింది లేదు. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఆ 10 పద్యాలు పక్కకు పెట్టి ఆత్మయందున నుండే ప్రారంభిస్తున్నాం. అది తప్పని కాదు, అది పద్యాలు, ఈ 10 పద్యాలు ఉంది కదా దేవతాస్తుతి,
ఇది వాటర్ వాటర్ ఉంది.
ఆ దేవతాస్తుతి చేసి 10 పద్యాలు తర్వాత ఆఖరిలో కూడా దశరథ సుకుమార దానవ సంహార అనే ముక్తాయం చేస్తున్నారు ఆయన. అంటే వాళ్లకు అచలతత్వము చెప్తాను అని ఈ దేవతల మీద ఏది ద్వేషము అవంతా ఉండలే ఆ కాలంలో. ఎందుకంటే వాళ్ళు ద్వేషించేది ఏమి కాదు, దాన్ని ద్వేషించడం అంటే నన్ను నేను ద్వేషించుకోవడమే, ఇంకా అది వేరే కాదు. కాబట్టి ఆ ప్రకారంగా వాళ్ళు దాంట్లో వాళ్ళ రచనల్లో చాలా చోట్ల మనకు కనపడతాయి. వాళ్ళేమి దాన్ని చెప్పుకునే దానికి సిగ్గుపడలేదు.
ఎవరు అయినా సరే భూమానందుల వరకు వచ్చేసరికి అయితే భూమానందుల వారు చాలా పట్టు సిద్ధాంతం మీద. ఆయన కూడా ఆంజనేయ స్వామి మీద తత్వాలు రాసింది. అంటే మనకు ఇవి సరిగ్గా తెలియదు, ఈ భావానికి వచ్చే ముందు రాసినవా తర్వాత రాసిందా తెలియదు. కృష్ణ ప్రభు మనసు ఎంతో మంచిది అనుకుంటే దీని మర్మం ఇప్పుడు తెలుసుకుంటే రామ అంటారు. అది ఎప్పుడు రాసిందో మనకు తెలియదు. కానీ అవన్నీ మనం ప్రింట్ చేస్తున్నాం కదా, ఆ ప్రింట్ చేసి దాన్ని చూసినప్పుడు సందేహాలు కలుగుతున్నాయి. వీళ్ళు దేవుళ్ళు అని కొలిసిన వాళ్ళని, దేవుళ్ళని కొలిసిన వాళ్ళే, దాంట్లో ఏమీ సందేహం లేదు. ఎందుకంటే మనము అనుష్ఠానము అనేదాన్ని మనము చూసేటప్పుడు అన్నీ చేస్తున్నాము. షోడశోపచార పూజలు అని చేసేటప్పుడు విభూతి ధారణ అని ఒక ప్రక్రియలో మనము అది పరమశివుడిని స్తుతి చేస్తున్నాం కదా. అంటే వీళ్ళెవ్వరూ సంప్రదాయాన్ని వదిలిపెట్టి పోయిన వాళ్ళు కాదు. దీక్షితుల వారి అభిప్రాయము అదే. వాళ్ళకంతా దీక్షితీయం అర్థం కాలేదేమో అని కాదు. దీక్షితుల వారు చెప్పింది, నువ్వు ఏమి చేస్తావో ఆ పని చక్కగా చెయ్యి, దాన్ని మానుకోవద్దు, లోక విరోధంగా నడవద్దు అన్నారు ఆయన. కానీ ఆ భ్రమలోనే పడిపోవద్దు నువ్వు. దాన్ని చాలా చోట్ల చెప్తారు. ఒక్క చోటనైతే ఏమంటారు, కులాచారము వదలవద్దు, కులాభిమానము పడవద్దు అంటారు. ఇప్పుడు కులాచారము వదలవద్దు అన్నప్పుడు దాని భావం ఏమొస్తుంది? నీ కులాచారం ఏముందో దాన్ని అంతా నువ్వు ఆచరించవలసిందేనా భావమే కదా. ఎందుకంటే సంఘము ఉంది కదా, ఈ సంఘానికి విరోధం అయిపోతుంది లేకపోతే. కాబట్టి వాళ్ళు అట్లనే దీక్షితుల వారి అభిప్రాయం అదే ఉండే, తర్వాత సాంప్రదాయంలో వచ్చిన పెద్దలు కూడా దాన్నే పాటించి మనకి ఇంతవరకు దీన్ని అట్లనే వాళ్ళు అనుకున్నట్లనే దీన్ని మనకు చెప్తూ వచ్చింది. ఈ మధ్యలో వచ్చింది ఎప్పుడు వచ్చిందో తెలియదు. దేవతలు అంటే ద్వేషించే ఒక ఇది కూడా పుట్టుకొనింది. ఎందుకు దాన్ని ద్వేషించవలసింది ఏమి లేదు, ఎందుకో పుట్టుకొనింది మధ్యలో. సరే, అది జరిగింది వేరే, దాన్ని అంతా విమర్శన చేస్తూ పోతే మనకు ఈ గ్రంథము పూర్తి చేసేదానికి అంత టైం పట్టదు. చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి చెప్పేదానికి, అవి వద్దు. బృహద్వాసిష్టము అనే గ్రంథము ఇది. ఇప్పుడు ఆ గ్రంథము మనము మొదలు పెట్టాలి అంటే చలాచల వాక్యము నుండే దాన్ని ప్రారంభించాలి. ఏమి చలాచల వాక్యాలు అంటే ఇది చూడండి, దీంట్లో మొట్టమొదటిగా ఎవరు దీన్ని ప్రకటన చేసింది అనే దానికి ఇక్కడ మనకు కొన్ని ఆధారాలు దొరుకుతుంది. ఏమంటే ఇది భూమానంద హనుమంతరాజయోగి గారి ప్రయత్నమే అనేదానికి ఇది చూడండి, చలాచల వాక్యములు శ్రీ శివరామ దీక్షితీయమను బృహద్వాసిష్టము అచలబోధ సిద్ధాంతము. దీంట్లో అది బృహద్వాసిష్టం శివరామ దీక్షితీయమను బృహద్వాసిష్టము అనే శీర్షిక ఇస్తున్నారు గ్రంథంలో. ఇది కొత్తగా మనం ఏం చేస్తుంది కాదు. అచల గ్రంథం అని వాళ్ళు అంటే కూడా అది ఎట్లనో వచ్చి ఈ బృహద్వాసిష్టం అనే పేరు బాగానే ఉంది అని దాన్ని పెట్టుకున్నట్లున్నారు. వందే గురు పదద్వంద్వం వాగ్మనోతీత గోచరం శ్వేతరక్త ప్రభావిన్నం శివశక్త్యాత్మకం పరం. ఇది గురుగీత శ్లోకం. శ్రీ సాందీపిని శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీ వేమన సద్గురువే నమః, శ్రీధర స్వామి శివరామ దీక్షిత అప్పబ్రహ్మ పరశురామ సీతారామ భాగవత కృష్ణ పీల్కాన లక్షణ సాధు వెంకటేశ్వర స్వగురు పరమగురు పరమేష్టి గురు sadguru అతీత గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః అంటున్నారు. ఎవరు చెప్తున్నది? భూమానంద హనుమంతరాజ యోగి గారే. వారికే కదా స్వగురు వెంకటేశ అవధూత స్వామి. అయితే ఇది మొట్టమొదటిగా దీన్ని ప్రచారం చేసింది మనకు మన పీఠములో భూమానంద హనుమంతరాజయోగి గారు అనేది దీంట్లో స్పష్టంగా మనకు తెలియవస్తుంది. దీంట్లో చూడండి, కేవలాత్మ అచలనామములు అని ప్రారంభిస్తారు. ప్రారంభించి 100 శబ్దాలు దాంట్లో ప్రయోగించున్నారు. అదే మాయ చలనామములు. ఈ మాయా చలనామములో 226 పదాలు, శబ్దాలే చెప్తున్నారు.
పదాలే దాని గురించి.
తర్వాత మళ్ళీ అచల వాక్యములు మళ్ళీ ప్రారంభమవుతుంది. అది ఉండని మళ్ళీ చూద్దాం. అది ఇప్పుడు మనకు ఇది ఎందుకు 2 సార్లు రాసింది అంటే నేను ఇప్పుడు చెప్పింది అదే. ఏమంటే ఆ చైతన్యము సృష్టికి పూర్వము ఉండినటువంటి స్థితి అది వచ్చి అది అచల స్థితి. అచలము ఎట్లా ఉండిందో అదే విధంగానే అది ఉండింది. దాంట్లో కూడా చలన లేదు. చలన లేదు అంటే అవతల నుండి చూస్తే ఏమి కనబడదు, లోపల ఏముండిందో తెలియదు. కానీ లోపల దాంట్లో స్వచలన ఉండి ఉండి అది బయటపడింది. అదే చైతన్య రూపకంగా శక్తి రూపకంగా మళ్ళా ఇదంతా జరుగుతుంది ఈ సృష్టిలో. మిగతా మనం ఏమేమి చూస్తున్నామో అదంతా. కాబట్టి ఈ శీర్షికలో వీళ్ళు చెప్తున్నది ఇది ఆ పరమాత్మ తత్వాన్ని గురించే చెప్పుండాలి అనేది మనము అర్థం చేసుకోవచ్చు. చూద్దాం ఇప్పుడు ఎట్లా మనకేం తెలుస్తుంది అని.
దీంట్లో నేను చదువుతూ పోతాను. ముఖ్యమైన శబ్దాలు ఏదైనా దాంట్లో మనం విమర్శించాలి అంటే దాన్ని విమర్శిద్దాం. చూడండి, ఇది కేవలాత్మ, అచలం, పరిపూర్ణం, పరాపరం, ప్రభువు, సభూమ, కుంఠితముగాని వైకుంఠము, అస్థి, కల్పనారహితమైన కైలాసము, వేదాంతము, అతీతం, వికారరహితో ఈశ్వర, శ్రోత్రరహిత, త్రిపుటిరహితం, కూటస్థరహితం, సచిదానందరహితం, వాచాతీతం, మనోతీతం, భావాతీతం, నిజం, బట్టబయలు. దీంట్లో అర్థం కానిది ఏముంది అని నాకు అర్థం కాలేదు. ఏమి ఆ శబ్దాలు మీరు కాస్త చదువు అనేది ఉంటే, లేక గురువుగారి దగ్గర బోధ విన్నప్పుడు గమనం ధ్యాస సరిగ్గా ఉండి ఉంటే ఈ శబ్దాలన్నీ మనం చాలాసార్లు విన్న శబ్దాలే, కొత్తవేవి లేవు దీంట్లో. కొత్తవి ఏవి ఉన్నాయి అంటే ఇవే. కుంఠితము కాని వైకుంఠము,
ఇది కూడా విన్నారు.
కల్పన కాదు, విన్న కూడా ప్రచరణలో లేని శబ్దాలు ఇవి. దీక్షితుల వారు వాడిన శబ్దాలు, ఇతరులు ఎవరు వాడలేదు
అంటే అంతా అధిష్టాన చేతన బ్రహ్మం అని చెప్పింది అదే కేవలాత్మన్నా అచలమన్నా బ్రహ్మమన్నా అంటే దానికి చెప్తున్నారు.
అని చెప్తున్నారు ఆయన. అంత దానికే వర్తిస్తుంది అంటున్నారు. బట్టబయలు, తాను తాను ఉపాధి రహితం, ద్వయదోషరహితం, తాను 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 లేని తాను ఎలాగో అలాగే పుట్టని చావనిది, తడి లేని తీర్థం, పొడి లేని ప్రసాదం. ఇది నిన్న మన సత్యనారాయణ గారు ప్రస్తావించారు.
అదే
అది మనం సరే అది ఏమో అది ఉండని కాదు, అది ముందు తొందరపాటు.
సరే సరే, ఇదైతే ఒక వాక్యం అనుకోండి.
ఇది ఏమంటే అది ఆ వాక్యం తెలిసిన వెంటనే మంది ముందర చెప్పేయాలి, దాన్ని ఏమో నాకు తెలిసి చెప్పాలి అనేది కాదు. ఈ దీన్ని వేరే ఒక చోటు దీక్షితుల వారే తడి లేని తీర్థం అంటే ఏమి, తీర్థం అంటే ఏమి, ప్రసాదం అంటే ఏమి అని ఆయనే చెప్తాడు ముందు. మనకు ఏమంటే మనకు దాని శబ్దము కొత్తగా ఉంది కదా, దాన్ని విన్న వెంటనే చదివిన వెంటనే చాలా బాగుంది అని దాన్ని ఏదో మనకు తెలిసింది తోచింది చెప్పేది కాదు. నేను దాని కొరకే ఇప్పుడు చెప్తలేదు, ఎందుకంటే ఆయన మళ్ళీ చెప్తాడు. మనం ఎందుకు దాంట్లో మధ్యలో మనము దాన్ని ఏదో మాట్లాడి దాన్ని చెప్పాలి. తాను చెప్పకపోతే ఏదైనా దీక్షితుల వారు ఆ శబ్దాలు ప్రయోగించి దానికి అర్థం చెప్పకపోతే అప్పుడు మనం మాట్లాడాల్సిందే. ఇవన్నీ దాంట్లో వస్తాయి ముందు. అరగని ఆధారం, యథోవాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అవాగ్మానస గోచరం. ఎన్ని చేసినా తాను పుచ్చుకోదు.
తనకు పుట్టుక లేదు, చావు లేదు, ఊరు లేదు, పేరు లేదు, దృక్దృశ్యరహితం, శిఖ కర్పూరవత్, నామరూపరహితం, నిర్ణయరహితం, ద్వైతాద్వైతరహితం, విశిష్టాద్వైతరహితం, ద్వంద్వాతీతం, ప్రకాశ విమర్శరహితం, ఒకటి లేనిది ఒకటి నిజం. ఇవి కొన్ని ఇవి విచారణకు కావాల్సి వస్తుందేమో. ఒకటి లేనిది ఒకటి, అది నిజం. అంటే మీరు బోధ విన్నారు కాబట్టి అంత చెప్తేనే మీరు దాన్ని గ్రహిస్తారు అనుకుంటాను. గ్రహించాలి, ఎందుకంటే అన్ని విమర్శన చేస్తూ పోతే కొన్నిసార్లు ఏమవుతుంది అంటే అధికమైన విమర్శన ఆ భావాన్నే చెరిపేస్తుంది. ఒకటి లేని ఒకటి, అది నిజం. అర్థమవుతుంది కదా? వినలేదా ఇంతవరకు? ప్రబోధంలో చాలాసార్లు విన్నాం కదా. నేను ఏమీ లేదు, నీవు ఏమీ లేదు, యోవై భూమా, లేని అంతా అంతా తానే, తానే అంతా, విలక్షణం, నిశ్శబ్దం, నిరాలంబం. ఈ శబ్దాలు కొన్ని సంస్కృత శబ్దాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి అర్థం కాకపోవచ్చు. ఆలంబనము లేని, నిరాలంబం అంటే, ఆలంబనం అంటే ఆధారం, ఆధారము లేనిది. లోకాతీతం, శుద్ధం, అఖండైశ్వర్యరహితం, గురు శిష్యరహితం, గురుస్వరూపం, బోధస్ఫురణ భావే యథా స్థితి. బోధస్ఫురణ భావే, బోధస్ఫురణ అనేటటువంటిది అభావమైనప్పుడు ఏ స్థితి ఉంటుందో అదే స్థితి అంటున్నాడు. బోధస్థితి అంటే ఏమి? జ్ఞానము అనేటటువంటిది లేకపోయినప్పుడు ఏ స్థితి ఉంటుంది మనకు? ఏమి తెలియని స్థితి కదా. అంటే శుద్ధే సుషుప్తావేచ అనేటటువంటి దాన్ని గుర్తు తెచ్చుకోవాలి.
శుద్ధి సుషుప్తులు
ఇలా ఇంకా జ్ఞానం లేకపోతే అజ్ఞానంలో ఉంటామని అనుకోరాదు.
జ్ఞానాజ్ఞాన రహితం అక్కడ.
అది అది దాన్ని స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. అది లేనప్పుడు ఎట్లా ఉంటుంది అంటే, ఎరుక లేనప్పుడు ఎట్లా ఉంటుంది అంటే, ఎరుక లేనప్పుడు ఎరుక లేనప్పుడు అంటే ఎరుక లేని నాకు ఎరుక లేనప్పుడు సుషుప్తిలో ఎట్లా ఉంటుంది? సుషుప్తిని చాలా చోట్ల చెప్తున్నారు కదా మనకు. సుషుప్తిని మాకు
దాంట్లో భ్రాంతిరేఖ శ్లోకాలలో కూడా ఉంది శుద్ధి సుషుప్తి అవస్థ.
ఇవన్నీ వస్తుంది. అంటే ఏమి దీని భావం అంటే, ఇది ఆ సుషుప్తి అనేటటువంటి నిద్రావస్థలో ఎరుక మనకు అది ఉందో లేదో తెలియదు.
ఉంది అన్న.
ఎరుక ఉందో లేదో అని కాదు, ఎరుక ఉందో లేదో తెలియదు అంటే ఏమి? నేనున్నానో లేనో అని నాకే తెలియదు. నేనున్నానో లేనో నాకు తెలియక ఉండడమే అదే అచల స్థితి అని అనుకోవచ్చు.
నేను ఉన్నాను, నేను లేను అనే నిర్ణయం నేను చేసేదైతే నేను ఉన్నట్టే కదా. ఉన్నాను అని నిర్ణయం చేస్తే కూడా ఉన్నట్టే, లేను అని నిర్ణయం చేస్తే కూడా ఉన్నట్టే. అట్లా కాకుండా బోధ, బోధ అంటే ఇక్కడ జ్ఞానము అని అర్థమైంది. బోధ అభావమైనప్పుడు, జ్ఞానము అభావమైనప్పుడు ఏ స్థితిలో ఉంటావో అదే నిజమైన స్థితి. అది అనుకోనిది, అభేదము, వేడుకలేనిది, దీనికి వేడుకలు ఏమి లేవు. చదువుకోనిది, మరచిపోనిది. చదివితే ఇంకా మర్చిపోవాల్సిందే, చదువుకున్నదంతా మర్చిపోతున్నాం కదా, అది చదువుకోదు, మర్చిపోదు. నిర్మలాత్మ, అది ఎటువంటిదో అటువంటిదే నిరామయం, నిర్గుణం, నిరవధి. నిరవధి అంటే తెలుసా? అవధి అంటే కాలం, నిరవధి అంటే కాలాతీతం అని అర్థం వస్తుంది.
ఆమయ నిరామయం కూడా.
నిరామయం,
ఆమయం అంటే వ్యాధి, నిరామయం అంటే వ్యాధులు లేనటువంటిది.
వ్యాధి లేని అంటే అది. ఇంకా నిరవధి. నీరంధ్రం అంటే రంధ్రము లేనిది అనేది
రంధ్రం ఎప్పుడు ఉన్నదో మరి ఆత్మీయ ఆకాశమే జగత్ అవుతుంది, అయిపోతుంది.
అయిపోతుంది.
అరే నీరంధ్రంచ పరాత్మకాలంటాం కదా.
దట్టంగా అంతా ఆవరించుకున్న దాన్ని ఆ దాంట్లో ఒక రంధ్రం ఉంది అని చెప్తే సరిపోదు. అంటే నీరంధ్రం. నిత్యం, నిరాకారం, నిరంజనం, నిర్వికారం, నిరాభాసం, నిరుపద్రవం, నిష్కళంకం, నిరపేక్షకత్వం, నిష్ప్రపంచం, నిర్ద్వంద్వం, నిరుపమం, నిర్హేతుకం, నివృత్తిత్వం, వృత్తిశూన్యం, అవాచ్యం, అప్రమేయం, ఆదిమధ్యాంత శూన్యం, అవికారం, విద్యా విద్యరహితం, అనంతం, అగోచరం, అఖండం, అప్రతర్కం, అచేతనం, అసామరస్యం. దేంతోనూ ఇది సమరసం చేసుకుని సరసము విరసము కాకుండా సమరసంతో పోయే పద్ధతి దీనికి అదంతా లేదు. ఏం అట్లా పని దీనికి ఏమి రాదు కూడా. అసామరస్యం, సర్వ సంపూర్ణత్వం, సర్వనియామకత్వాతీతం, సర్వద్వంద్వరహితం, సర్వ పరిణామకత్వాతీతం, సభూమకత్వం, సంపూర్ణత్వం, సర్వాతీతం, జ్ఞానకర్మరహితం, మాయాతీతం. ఈ 100 పేర్లు చెప్పినారు.
ఇవన్నీ దేనికి చెప్పాడు? మొదలగు అభిరామం ఈ సృష్టి కారణమైనటువంటి బ్రహ్మంకే చెప్పాడు. అందులో మనకు దోషం ఏంటంటే పరిపూర్ణ పరబ్రహ్మం అని తోస్తుంది. కానీ అది నిశ్చలంగా ఉండి నేను అనేకంగా కావాలని అనుకోనప్పుడు, కదలక మెదలక ఉన్నప్పుడు ఈ బ్రహ్మమునకి ఇన్ని పేరు. ఇదే తన లోపల నేను అనేకంగా కావాలని అనుకున్నప్పుడు అదే సృష్టి కారణమయ్యి ఈ సృష్టి లీలలైపోయింది. సృష్టి లీల కానప్పుడు అదే బ్రహ్మము. అవి అన్నిటికీ ఇన్ని పేర్లు పెట్టారు.
ఇక్కడే పొరపాటు పడింది అందరూ. ఈ అచలం అంటే ఈ అఖండ చేతనమే స్పర్శన లేకుండా తనకు తానే ఉండేటప్పుడు దీనికి వచ్చిన పేరు అని అందరూ పొరపాటు పడి అదే అచలమని, అదే భూమ పదార్థమని, ఇంకా బట్టబయలని దానికే సరిపెట్టుకున్నారు.
అట్లా అనుకున్నారు.
దీక్షితుల వారు అట్లా సరిపెట్టుకోలేదు. ఆయనకు సందేహం కలిగింది, అచలము నుండి చలం ఎట్లా పుడుతుంది, అచలమే వేరే చలమే వేరే అయి ఉంటుంది అని ఆయన వాదన.
చలము వేరేనా?
ఆ వాదనకు ఆయన ఎక్కడ ఆధారం దొరుకుతుంది అని వెతుకుతున్నాడు. వెతికితే ఆయనకు దొరికింది ఆయన చెప్తూ పోయాడు. ఎందుకంటే ఆ సందేహాలు ఎవరికి పుడుతుందో వాళ్ళకే సత్యం పరమార్థం తెలుస్తుంది. సందేహమే పుట్టలేదు, నాకేమి సందేహాలే లేవు అంటే ఇంకా అది మామూలు వాళ్ళని ఏం లెక్క పెట్టవలసిందే లేదు. ఇప్పుడు మన సిద్ధాంతం.